ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయిరాం గురవే నమః. శ్రీ సాయి భక్త లీలామృతం. మాధవ్ ఫస్లే బాల్యం నుండి సాయిబాబాను ఇష్టపడేవారు. షిరిడీ ప్రజలు మధు అని పిలిచేవారు. బాబా మాత్రం ఒకసారి మధు అని, మరొకసారి షేడేవాలా అని పిలిచేవారు. మాధవ్ ఫస్లే పెద్దవాడయ్యే కొలది సాయిబాబా పట్ల మరింత ఆకర్షితుడవుతూ వచ్చారు. పగలు రాత్రి బాబా సేవలోనే ఉండేవారు. అబ్దుల్లా సహాయంగా ద్వారకామాయిని తుడిచి బాబా కఫినీని ఉతకటం, బాబా కూర్చునే ఆసనాన్ని శుభ్రపరచడంతో పాటు నీటితో తొట్టెని నింపటం, బాబా స్నానానికి గోరువెచ్చని నీటిని సిద్ధం చేయటం, బాబా స్నానం చేసిన తర్వాత ఒళ్ళు తుడవటం చేసేవారు. బాబా గుర్రం శ్యామకర్ణ పనులు కూడా చేసేవాడు. దుని పక్కనే ఒక చిన్న గది ఉండేది. అందులో దునికి కావలసిన కట్టెలు నిల్వ చేసేవాడు. ఆ గదిని స్వయంగా బాబానే స్వహస్తాలతో కట్టాడు. మాధవ్ ఫస్లే బాబా ఆ గదిని నిర్మించినప్పుడు ఇటుకలు మట్టి అందించి సహాయం చేసేవాడు. బాబా ప్రాణప్రదంగా చూసుకునే ఇటుకరాయికి మహల్సాపతి కాశీరాం షింపి ప్రతిరోజు అభిషేక పూజ చేసి దుని దగ్గర ఉన్న స్తంభం పక్కన పెట్టేవారు. బాబా భిక్షకు వెళ్లిన సమయంలో మాధవ్ ద్వారకామాయంతా శుభ్రం చేస్తున్నాడు. ఆ సమయంలో ఇటుక పైన దుమ్ము పడకుండా అతని చేత్తో తీసుకుంటుండగా చేతిలోంచి జారి ముక్కలైంది. బాబా కోపంతో ఏమి చేస్తారో అని ఫస్లే భయపడి వణికిపోతున్నాడు. సాయిబాబా వచ్చి వాచి విరిగిన ఇటుకను చూశారు. కోపం రాలేదు, కానీ దాన్ని చేతికి చెక్కిలికి ఆణుచుకుని కన్నీరు పెట్టుకున్నారు. ఇది బాబా సమాధి కొద్ది రోజుల ముందు జరిగింది. బాబా విరిగిన ఇటుక రాయిని పట్టుకుని, విరిగినది ఇటుక కాదు, నా ప్రారబ్ధం, ఇది నా ప్రాణానికి ప్రాణం, దీనివల్లనే నేను ఆత్మను ధ్యానిస్తున్నాను, అది విరిగిపోయింది, నేను ఇంకెక్కువ కాలం జీవించను అని అన్నారు. బ్రూటీ దాన్ని బంగారు తీగతో చుట్టించారు అన్నా బాబా ఒప్పుకోలేదు. బాబా కొద్ది రోజుల్లో సమాధి అవుతారని దానికి ఇటుక విరిగిపోవటం ఒక సంకేతమే. ఓం శ్రీ సాయినాథాయ నమః. ఓం శ్రీ సాయిరాం గురవే నమః. ఓం శాంతి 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 శాంతి.
ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయిరాం గురవే నమః. శ్రీ సాయి భక్త లీలామృతం. కాశీ లేదా వారణాసి భారతదేశపు అతి ప్రాచీన నగరాల్లో ఒకటి. హిందువులకు అత్యంత పవిత్రమైన పుణ్యక్షేత్రం. ఇది ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో ఉంది. ఇక్కడ ప్రవహించే గంగా నదిలో స్నానం ఆచరిస్తే సర్వపాపాలు నశించి పునర్జన్మ నుండి విముక్తులమవుతామని హిందువుల నమ్మకం. వరుణ, అసి అనే రెండు నదులు ఈ నగరం వద్ద గంగా నదిలో కలుస్తాయి. అందుచేత ఈ క్షేత్రానికి వారణాసి అని కూడా నామాంతరం ఉంది. కాశీ అనే పదానికి ప్రకాశించటం లేదా కనిపించటం అనే పదం పాత సంస్కృతి పదం కాస్ నుండి ఉద్భవించింది. బ్రిటిష్ వారు వాడుకలో వారణాసి బెనారస్ అని మారింది. కాశీలో మరణిస్తే ముక్తి లభిస్తుందని హిందువులు విశ్వసిస్తారు. ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఒకటైన విశ్వేశ్వరుని లింగం ఇక్కడ ఉంది. బౌద్ధులు, జైనులు కూడా ఇది పుణ్యక్షేత్రంగా భావిస్తారు. వారణాసి ప్రపంచంలో అవిచ్ఛిన్నంగా జనావాసం ఉన్న నగరాల్లో అత్యంత పురాతనమైనది.
బాబా 10 రూపాయలు ఇచ్చి మాధవ్ ప్లస్ని కాశీ యాత్ర చేసి రమ్మన్నారు. బాబా అక్కడికి ఎలా వెళ్ళాలో నాకు తెలియదు అన్నాడు మాధవ్. ముందు నువ్వు బయలుదేరు, దారిలో నీ అవసరాలన్నీ నేను చూసుకుంటాను. షిరిడీ నుంచి పైఠాన్, జల్నా, బాలాజీ, దేవల్గావ్, ఓంకార్, అజ్మీర్, నీముజ్ మీదుగా కాశీ వెళ్ళవచ్చు అన్నారు బాబా. మాధవ్కు సాయిబాబాపై అపార నమ్మకం. ఆ నమ్మకంతో ఏమీ ఆలోచించకుండా సాయి ఆశీస్సులు తీసుకుని కాశీయాత్రకు బయలుదేరాడు. మాధవ్ తనతో పాటు బాబా యొక్క పాత కపిని ఒకటి తీసుకున్నాడు. పాత కపిని రూపంలో బాబా తన వెంట ఉంటాడని కాశీయాత్ర ప్రారంభించాడు. బాబా చెప్పిన ప్రకారం కాశీ, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్ రాష్ట్రాల మీదుగా 1400 మైళ్ళు పైగా ఉంది. ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయిరాం గురవే నమః. ఓం శాంతి శాంతి శాంతి. ఓం శ్రీ సాయినాథాయ నమః. ఓం శ్రీ సాయిరాం గురవే నమః. శ్రీ సాయి భక్త లీలామృతం. మాధవ్ షిరిడీ నుంచి నడుచుకుంటూ 140 కిలోమీటర్ల దూరంలో ఉన్న పైఠాన్ చేరారు. అక్కడ నందు పాటిల్ను కలుసుకున్నాడు. నందు పాటిల్ ఇంటిలో 4 రోజులుండి తిరిగి తన ప్రయాణాన్ని ప్రారంభించాడు. నందు పాటిల్ తన గుర్రం బండి పైన మాధవ్ ప్లస్లేకు జాల్నా వరకు తీసుకువచ్చాడు. మాధవ్ బాబా అద్భుత లీలల గురించి, తాను పొందిన అనుభవాల గురించి నందుతో పంచుకున్నారు. జాల్నాలో మాధవ్ను వదిలిన నుండి తిరిగి వెళ్ళిపోయాడు. జాల్నా నుండి మాధవ్ బాలాజీ దేవల్గావ్ వరకు నడిచి వెళ్లి అక్కడ రంగనాథ్ మహారాజ్ను కలుసుకున్నారు. ఆధ్యాత్మికంగా వెలుగొందుతూ షిరిడి బాబా సేవ చేసుకుంటూ జీవించడం నీ అదృష్టమని రంగనాథ్ మహారాజ్ అన్నారు. అక్కడి నుండి మాధవ్ తన ప్రయాణాన్ని కొనసాగించాడు. అక్కడ ఎవరో ఒకరు ప్రయాణంలో సహాయం చేస్తూ ఉన్నారు. కాలినడకన ఓంకారేశ్వర్ చేరుకుని అక్కడ ఆలయంలో 2 రోజులు ఉన్నాడు. ఆలయ పూజారి అతనికి ఆహారం ఇచ్చి విశ్రాంతి తీసుకోవడానికి వసతి చూపించారు. మాధవ్ ఓంకారేశ్వర్ నుండి అజ్మీర్ బయలుదేరారు. దారి మధ్యలో తినటానికి ఖర్జూరాలు చాలా లభించాయి. అతను చాలా అలసిపోయాడు. ఒక నదీ ప్రవాహంను దగ్గర కూర్చున్నాడు. తన దగ్గరున్న బాబా కపినిని పట్టుకుని బాబాను వేడుకున్నాడు. ఆకుపచ్చ కపిని ధరించిన ఒక ఫకీర్ అక్కడికి వచ్చి ఈ ప్రాంతంలో కొట్లాట్లు, ఆందోళనలు జరుగుతున్నాయి కాబట్టి జాగ్రత్తగా ఉండు అని హెచ్చరించి చాలా ఖర్జూరాలు ఇచ్చారు. తరువాత ఇద్దరూ కలిసి చిలుం తాగారు. ఇద్దరూ ఇక తన ప్రయాణాన్ని ముందుకు సాగించాలని మాధవ్ నిర్ణయించుకున్నప్పుడు ఆ ఫకీర్ భోపాల్ వరకు రైలు టికెట్ అతనికి ఇచ్చాడు. ఆ ఫకీర్ మాధవ్తో మార్గంలో ఎవరైనా నీకు తినటానికి ఇస్తే సందేహించకుండా తిను అని చెప్పారు. మాధవ్ ఆ మధ్యప్రదేశ్లోని భోపాల్ చేరుకున్నాడు. ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయిరాం గురవే నమః. ఓం శాంతి శాంతి శాంతి.
ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయిరాం గురవే నమః. శ్రీ సాయి భక్త లీలామృతం. భోపాల్ చేరుకున్న మాధవ్ కాలినడకన ఆగ్రా బయలుదేరాడు. అలా వెళుతుండగా ఆయనకు ఒక రైల్వే స్టేషన్ కనిపించింది. బాగా అలసిపోయాడు. ఆకలితో ఉన్నాడు. ఆ రోజు ఏకాదశి. రైల్వే స్టేషన్ లోపలికి వెళ్లి ఒక బెంచి మీద నిద్రపోయాడు. ఒక భిల్లుడు అతని వద్దకు వచ్చి కొద్దిగా జావా ఇచ్చాడు. అతను తక్కువ కులవాడని అనుమానంతో ఈ రోజు ఏకాదశి, ఆహారం తిననని చెప్పాడు మాధవ్. అప్పుడు ఆ భల్లుడు, ఈ ఆహారం కేవలం వండిన పిండితో చేసింది, చాలా దూరం నుంచి వచ్చినట్లున్నావు, కాశీకి పోవాలంటే నీకు సత్తువ అవసరం, ఉపవాసం ఉన్నప్పుడు కూడా తినవచ్చు అని చెప్పి మాధవ్ని అది తినేలా చేశాడు. ఆగ్రా రైలు టికెట్ కొని కూడా ఇచ్చాడు. మాధవ్ ఆ భల్లుని తక్కువగా చూసినందుకు సిగ్గుపడి అతని కృతజ్ఞతలు చెప్పి ఆగ్రా బయలుదేరాడు. మాధవ్ ఆగ్రా స్టేషన్లో దిగగానే అజ్మీర్లో కనిపించిన ఫకీర్ మళ్లీ కలిశాడు. మాధవ్కు ఆహారం అందించారు. ఇక్కడి నుంచి మధురకు వెళ్లే మార్గంలో మధ్యలో ఎవరితోనూ స్నేహం చేయవద్దని చెప్పి మధుర వరకు టికెట్ కొనిచ్చాడు. అలా మధుర చేరుకున్నాడు మాధవ్. అక్కడ పనిచేయటానికి కావలసిన కార్మికులు చేర్చుకుంటున్న ఒక వ్యక్తిని కలిశాడు. అతని కూలీగా చేర్చుకోమన్నాడు. మాధవ్ వివరాలు తెలుసుకుని అతను మాధవ్కి 8 రోజులు భోజనానికి కావలసిన డబ్బులు ఇచ్చేవాడు. తర్వాత మాధవ్ ఎవరితోనూ స్నేహం చేయవద్దన్న మాటలు గుర్తుకు వచ్చి కాలినడకన కాన్పూర్ బయలుదేరాడు. ప్రయాణంలో దారి పొడుగునా అతను తినటానికి ఆహారమునకు చపాతీలు లభించాయి. అదే పకీర్ మాధవ్ను కలిసి తినటానికి జావా ఇచ్చి లక్నో మీదుగా అయోధ్య వెళ్ళమని చెప్పాడు. ప్రయాణంలో ఇబ్బంది పడకుండా అవసరమైన సమాచారం అంతా ఇచ్చి ఎక్కడ ఉండాలో ఏమి తినాలో కూడా చెప్పారు ఆ పకీర్. అలా తన ప్రయాణాన్ని సాగించి చివరికి కాశీ చేరుకున్నారు మాధవ్. అక్కడ మోహన్ పాండే అనే వ్యక్తి మాధవ్ని కలిశాడు. తన ఇంటికి తీసుకువెళ్లి 5 రోజుల పాటు తన ఇంట్లో ఉంచుకుని బాబా బాగా చూసుకున్నాడు. గంగానదిలో స్నానమాచరించి కాశీ విశ్వేశ్వరుని, అన్నపూర్ణాదేవిని దర్శించుకున్నాడు. మాధవ్ కాశీలో చూడవలసిన అన్ని దేవాలయాలు సందర్శించాడు. రైల్లో ప్రయాగ వెళ్లి త్రివేణి సంగమం స్నానం చేశారు. అదే పకీరు మళ్లీ ప్రయాగలో మాధవ్ని కలిశాడు. మన్మాడ్ టికెట్ కొనిచ్చి షిరిడీకి వెళ్ళమని చెప్పాడు. మాధవ్ మన్మాడ్ చేరుకుని అక్కడి నుంచి నడుచుకుంటూ షిరిడీ వచ్చాడు. మాధవ్ నేరుగా వచ్చి బాబా దర్శనం చేసుకున్నారు. బాబా మాధవ్ను చూస్తూనే, నీ కాశీ ప్రయాణంలో నేను నీతోనే ఉన్నాను. ఈ 3 నెలల్లో నేను నిన్ను చాలా సందర్భాల్లో రక్షించాను అని అన్నాడు. బాబా మాటలకు ఆనందపరవశుడై బాబాకు సాష్టాంగ నమస్కారం చేశారు మాధవ్. ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయిరాం గురవే నమః. ఓం శాంతి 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 శాంతి.
ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయిరాం గురవే నమః. శ్రీ సాయి భక్త లీలామృతం. నానాసాహెబ్ డెంగెల్ మరియు అన్నాసాహెబ్ గాడ్గిల్ ఇద్దరూ సన్నిహిత స్నేహితులు. అన్నాసాహెబ్ గాడ్గిల్ మరో పేరు చిదంబర్ కేశవ్ గాడ్గిల్. నానాసాహెబ్ డెంగెల్ బాబా వద్దకు అన్నాసాహెబ్ గాడ్గిల్ను తీసుకువచ్చే సమయంలో అహ్మద్ నగర్లో కలెక్టర్ కార్యాలయంలో కార్యదర్శిగా ఉన్నారు. నానాసాహెబ్ డెంగెల్ ఆయన నగరంలో ఇమాందార్గా ఉండేవారు. స్వతహా ఇద్దరూ సాయి భక్తిపరులు, బాబా భక్తుల్లో ముఖ్యులు. గాడ్గిల్ సుదూర ప్రాంతానికి బదిలీ చేశారు. అహ్మద్ నగర్లో ఉన్నప్పుడు తరచూ సాయి దర్శనం చేసుకునేవారు. దూర ప్రాంతానికి బదిలీ కావటంలో సాయి దర్శనం చేసుకోవటానికి వీలు పడదని బాధపడ్డారు. కనీసం అక్కడికి వెళ్లే ముందైనా సాయి దర్శనం చేసుకోవాలని అనుకున్నారు. వీలు కాకపోవటంతో చాలా మనస్తాపానికి చెందారు. ఆ ఆలోచనలతోనే అహ్మద్ నగర్లో రైలు ఎక్కారు. ఆ రైలు కోపర్గ్రామ్ మీదుగా వెళుతుంది. కోపర్గ్రామ్ స్టేషన్లో రైలు కొద్దిసేపు ఆగింది. అప్పుడు నేను ఎంత దురదృష్టవంతుణ్ణి, ఇంత దగ్గరగా ఉండి కూడా బాబా దర్శనం చేసుకోలేకపోయాను అని మనసులో బాధపడ్డాడు. రైలు కదులుతుండగా బాబా దర్శనం కోసం తపించిపోతూ అతని హృదయం ద్రవించి కళ్ళల్లో కన్నీళ్లతో నిండిపోయాయి. అంతలో కిటికీ గుండా ఒక చిన్న కాగితపు పొట్లం అతని ఒడిలో వచ్చి పడింది. ఎవరు విసిరారా అని బయటికి చూశారు. కానీ ఎవరూ కనిపించలేదు. తరువాత అతను ప్యాకెట్ తెరిచి అందులో ఉన్న బాబా ఊదీని చూసి ఆశ్చర్యపోయాడు. ఆ ప్యాకెట్ను చాలా జాగ్రత్తగా భద్రపరుచుకున్నాడు. తర్వాత కొంతకాలానికి అతను షిరిడీ సందర్శించే అవకాశం వచ్చింది. అప్పుడు బాబా అతనితో, నువ్వు రాలేదు కదా, అందువల్ల నేను నీకు ఊది పంపించాను, నీకు అందింది కదా అని అన్నారు. ఆ మాటలు వింటూనే తనపై సాయికున్న ఆ ప్రేమను గాడ్గిల్ మనసులో ఆనందంతో నిండిపోగా కన్నీళ్లతో బాబా పాదాలు ప్రణమిల్లాడు. ఆ ఊదిని అతను ఒక తాయిత్తులో పెట్టి ఎప్పుడూ తనతో ఉండేలా ఉంచుకున్నాడు. ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయిరాం గురవే నమః. ఓం శాంతి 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 శాంతి.
ఓం శ్రీ సాయినాథాయ నమః. ఓం శ్రీ సాయిరాం గురవే నమః. శ్రీ సాయి భక్త లీలామృతం. సాయిని దర్శించడానికి వచ్చిన భక్తులు బాబానుకు దక్షిణ సమర్పించేవారు. అలా దక్షిణ రూపంలో వచ్చిన ధనాన్ని సాయంత్రానికి అంతా పంచేసేవారు. అలా సుమారు 500 రూపాయల కన్నా ఎక్కువ ఉంటుంది. బాబా దక్షిణ రూపంలో ధనం సంపాదిస్తున్నాడని అప్పటి బ్రిటిష్ ప్రభుత్వం పన్ను వేయాలని భావించింది. అతను రోజుకు ఎంత ధనాన్ని సంపాదిస్తున్నాడో లెక్క కట్టడానికి చక్రనారాయణను నియమించింది. ఈయన క్రైస్తవుడు. హిందువో ముస్లిమో నియమిస్తే పక్షపాతం చూపించవచ్చని బ్రిటిష్ ప్రభుత్వం క్రైస్తవుడైన చక్రనారాయణను ఎంపిక చేసింది. ఈయన కోపగ్రామంలో పోలీస్ ఫౌజ్దారుగా పనిచేసేవాడు. చక్రనారాయణ షిరిడీ ఎవరెవరు వస్తున్నారు, బాబా దర్శనం చేసుకుని దక్షిణ ఎంతెంత ఇస్తున్నారు అని పరిశీలిస్తూ ప్రతి విషయాన్ని తన డైరీలో రాసేవాడు. అలా అతను బాబాను రోజూ గమనించటం వల్ల సాయి వ్యక్తిత్వం, అతనిలోని గొప్ప లక్షణాలు తెలుసుకోగలిగాడు. క్రమంగా బాబాపై గౌరవం ఏర్పడి సాయి పట్ల ఆకర్షితుడై సాయి భక్తుడిగా మారాడు. స్త్రీ విషయంలోనూ ధనం విషయంలోనూ సాయిబాబా చలించేవారు కాదు. ఎందరో స్త్రీలు ఆయన పాదాలపై శిరస్సు వంచి తాకి నమస్కరిస్తూ ఉంటారు. కొందరు ఆయన సన్నిధిలో కూర్చునేవారు. బాబా ఏమాత్రం చలించక ప్రశాంతంగా ఉండేవారు. వారు అన్ని బంధాలకు అతీతులు. బాబా సమాధి చెందినప్పుడు ఆస్తులకు సంబంధించిన వ్యవహారాలు చక్రనారాయణ సంస్థకు సహాయం చేశారు. బాబా ఆస్తుల పంపక విషయంలో అతని ప్రజాభిప్రాయాలను సేకరించారు. వాటి ఆధారంగా మెజిస్ట్రేట్కి పంపించి సంబంధించిన ఉత్తర్వులు మహల్దాదారు జారీ చేశారు. దీనివల్ల సంస్థాన్కు ఎన్నో ఇబ్బందులు తప్పాయి. ఓం శ్రీ సాయినాథాయ నమః. ఓం శ్రీ సాయిరాం గురవే నమః. ఓం శాంతి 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 శాంతి.